Siddipet జిల్లా తొగుట మండలం తుక్కాపూర్ గ్రామంలో నిన్న బీఆర్ఎస్ మీటింగ్లో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ స్థానిక అంబేద్కర్ చౌరస్తా వద్ద ఆయన దిష్టిబొమ్మను కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి దగ్ధం చేశారు. అనంతరం ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలపై చర్యలు తీసుకోవాలని స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వాన్ని బిల్డర్లతో కుమ్మక్కై కూల్చుతామనడం పట్ల తీవ్రంగా మండిపడ్డారు. ప్రజాస్వామ్య దేశంలో ఓ ఎమ్మెల్యే ఇలాంటి వ్యాఖ్యలు చేయడం దేనికి సంకేతమని ప్రశ్నించారు. ఇచ్చిన హామీల ప్రకారం ఒక్కొక్కటిగా అమలు చేస్తూ పోతున్నందుకు ప్రజాప్రభుత్వాన్ని కూలుస్తారా అని ప్రశ్నించారు. ఇప్పటికైనా ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం మానుకోవాలన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు అక్కం స్వామి, మండల నాయకులు పాల్గొన్నారు.
నిన్న కొత్త ప్రభాకర్ రెడ్డి దుబ్బాక ఎమ్మెల్యే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టడానికి కొంతమంది బిల్డర్లతోటి కుమ్ముక్కై డబ్బుల ద్వారా ప్రజల చేత ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోబడ్డ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చడానికి ఎమ్మెల్యేలు కొంటున్నాం. మరి కొత్త ప్రభాకర్ రెడ్డి చెప్పాలి, ఆ బిల్డర్లు ఎవరు, మరి ఎవరెవరితో నువ్వు మాట్లాడినావు, మరి ఏ ఏ ఎమ్మెల్యేతో నువ్వు మాట్లాడినావు, ఆ బిల్డర్లు అందరూ, ఆ బిల్డర్ నువ్వేనా నీ రియల్ ఎస్టేట్ వ్యాపారి వ్యాపారంలో నీ భాగ్యస్వాముల? పది సంవత్సరాలు రియల్ ఎస్టేట్ల ప్రభుత్వ భూములు అప్పనంగా కొట్టేసి ఎన్నో డబ్బులు సంపాదించి నువ్వు మరి ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎవరు? ఈ ప్రజా ప్రభుత్వాన్ని పడగొట్టడానికి నువ్వు ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. నువ్వు రాజద్రోహం చేసినావు. ఎందుకంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోబడ్డ ఒక శాసనసభ్యుడిగా ఉండి మరి డబ్బు ద్వారా అమ్ముడు పోయే సంస్కృతి మీ పార్టీది, నీది. నేను అడుగుతున్న కొత్త ప్రభాకర్ రెడ్డిని తక్షణమే నువ్వు రాజీనామా చేయాలి. నువ్వు ఎమ్మెల్యేగా పనికిరావు. నేను ప్రజలు గెలిపించి ప్రజల కోసం పనిచేయమంటే రియల్ ఎస్టేట్ వ్యాపారులతోటి ఈ ప్రజాప్రభుత్వాన్ని పడగొట్టడానికి కుట్రలు చేస్తున్నావు. జాగ్రత్త ప్రభాకర్ రెడ్డి.